మొత్తం దక్షిణ భారతదేశంలో, మొత్తం దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మెట్రో లేదు అంటే ఆంధ్రప్రదేశ్లో మెట్రో లేదు. అన్ని రాష్ట్రాలలో మెట్రోలు ఉన్నాయి, కానీ మన రాష్ట్రం మాత్రం మెట్రోకు నోచుకోలేదు. ఎన్ని వాగ్దానాలు చెప్పారు, అందరూ చూపించారు కదా, అందరూ సినిమాలు చూపించారు, పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు. మళ్ళా ఒక్కటైనా నిలబెట్టుకున్నారా అంటే ఒకటి నిలబెట్టుకోకపాయే. మరి ఏం కావాలి ప్రజల బతుకులు? ఏం కావాలి ప్రజల బతుకులు? ఏదో బటన్ నొక్కుతున్నాము డబ్బులు వచ్చేస్తున్నాయి అంటున్నారే. మీరు బటన్ నొక్కితే వచ్చే డబ్బులకి పెట్టే ఖర్చులకి ఏమైనా పొంతన ఉందా? అసలు ఏ ఖర్చులు, ఎంత ఖర్చులు పెరిగిపోయినాయి? ఆ ఖర్చులకు ఎవరైనా ఆలోచిస్తున్నారా? అసలు రైతులు బతికే పరిస్థితి ఉందా? అసలు రైతులు పంట వేసుకునే పరిస్థితి ఉందా? రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతే రాజు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో వ్యవసాయం పండుగ. కానీ రాజశేఖర రెడ్డి గారి పోయాక తర్వాత వచ్చిన ప్రభుత్వంలో వ్యవసాయాలు దండుగైపోయాయి.